సరే, నువ్వు స్టార్ట్ చేసే ముందే మీ వ్యూవర్స్ కావచ్చు, మా వ్యూవర్స్ కావచ్చు, ఓ డైలాగ్తోనే స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే నీ డైలాగులు అంత డెప్త్ ఉంటాయని.
ఓకే. అంటే నేను ఇప్పుడు కొత్తగా చెప్పాలా? చెప్పిందే చెప్పాలా?
చెప్పింది చెప్పండి, కొంచెం బాగా వైరల్ అయింది ఏదనిపిస్తే అది చెప్పు ఫస్ట్.
చెప్పిందే బాగా వైరల్. సంపాదించిన పైసలు దాచుకోండి, అప్పు ఇవ్వకండి. అప్పిచ్చిన దగ్గర పోయి అప్పు రాని మనం పోతే వాని బాధలు చెప్తే ఇచ్చినప్పుడు కూడా వద్దనిపిస్తుంది. మనకే ఉంటాయి, వానికే ఉంటాయి బాధలు, మనకు ఉండే. ఇది బాగా వైరల్ అయింది అసలు. నేను అసలు కామెడీగా చేసినది, ఎమోషనల్గా చేసినవి పర్లేదు బాగానే వెళ్ళింది.
ఓకే.
ఇది కామెడీగా చేసింది బాగా వైరల్ అయింది ఈ మధ్యలో.
ఓకే ఓకే. సో ఎక్కడ డార్లింగ్ మంది ఊరు?
మన కొమరవెల్లి మండలి గురువన్నపేట అని వస్తుంది, సిద్దిపేట డిస్టిక్.
ఓకే, కొమరవెల్లి. ఏదో దేవుడు కొమరవెల్లి మల్లన్న స్వామి.
మల్లన్న స్వామి. కొమరవెల్లి
సూపర్. సో దగ్గర అది మీకు?
8 కిలోమీటర్స్.
వెళ్తారా ఎప్పుడైనా?
వెళ్తాం వెళ్తాం.
ఎప్పటికప్పుడా?
వెళ్తాం, సండే సండే వెళ్తాం.
మల్లన్న స్వామిది ఏదో స్పెషల్ ఉంటుంది కదా ఏదో రోజు, Sunday special.
Sunday. Sunday special.
Okay sir, చాలా దగ్గర విన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి అని సాంగ్స్ కూడా వచ్చాయి కదా.
చాలా అవునవును, పవర్ఫుల్, చాలా పవర్ఫుల్.
సో ఏంటంటే స్టార్టింగ్ మీరు స్టడీస్ ఏమైనా చేశారా?
లేదన్న, స్టడీస్ అంటే ఇంటర్ కంప్లీట్ నాది.
ఎడ్యుకేషన్ ఏంటి?
ఇంటర్ తర్వాత కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఆపేయడం జరిగింది.
ఓకే. సో ఎందుకు?
మా నాన్న కాలు ఇరిగిపోయింది యాక్సిడెంట్లో, నేను బాధ్యతలు వహించాల్సి వచ్చింది. ఆ విధంగా
తర్వాత పనికి వెళ్ళారా?
పనికి వెళ్ళేసి చాలా పనులు చేసిన. పని చేసి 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 ఎన్ని పనులు చేసినా ఒకరి కిందనే మనం.
అవును,
ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఎంత పని చేసినా ఒకరి కిందనే. మనకంటూ ఒక సొంత పని ఉండాలి. అక్కడ మనమే బాసు, మనమే ఎంప్లాయ్, మన అనేటోడు ఉండడు. మనకంటూ ఒక సొంత పని ఉండాలి. సొంత పని అనేది చాలా అంటే చాలా ధైర్యాన్ని ఇస్తుంది మనకు. ఏ సిచ్యువేషన్ అయినా ఎదుర్కోగలుగుతాం, మనకు ఒక పని ఉంది, దేనికైనా చేయగలుగుతామని అట్లుంటుంది. సొంత పని ఉండాలి. నాకంటూ నేను పని చేసి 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 ఒకరి కింద పోయి బాగా ఆలోచన చేసిన, ఏం లేదు అసలు మనకంటూ ఒక సొంత పని ఉండాలి. మనమే ఒకరికి చేయి చాపకుండా పర్లేదు కానీ మనమే ఒకరిని ఒక సార్ అనకుండా ఉండాల్సి వస్తే సరిపోయి అనేసి నేను తాళ్ళు ఎక్కడం స్టార్ట్ చేసిన. ఒక 3 సంవత్సరాలు కష్టపడ్డా. 3 సంవత్సరాల తర్వాత నేర్చుకున్నా, ఇప్పుడు పర్ఫెక్ట్ అయిన అందులో.
3 సంవత్సరాలు నేర్చుకున్నావా? అంటే ఇప్పుడు ఆ చెట్టు ఎక్కడం,
చెట్టు ఎక్కడం ఒక 1 ఇయర్, ఆ పని చేయడం ఒక 1 ఇయర్, 3 ఇయర్స్కి పర్ఫెక్ట్ అయిపోయింది.
అంటే చూసే వాళ్ళకి ఇంతే కదా అని అనుకుంటారు అనమాట. అంటే ఒక తాటి చెట్టు అవ్వచ్చు, ఈత చెట్టు అవ్వచ్చు, రెండు కదా.
అవును అవునవును,
సో ఒక చెట్టు చూస్తే ఏముందలే ఇలా ఇలా వెళ్ళిపోతారా అని అనుకుంటారు.
అదే అదే అదే
దాని కష్టం విలువ నీకే తెలుసు.
అవును.
సో చెప్పు ఏంటి అసలు దాని, అంటే ఈజీ అనుకున్నంత?
ఇగో ఒకరి పని ఇంకోనికి లైట్ అనిపిస్తుంది, అలా దిగితే తెలుస్తుంది ఏదైనా పర్లేదు, ఏదైనా సరే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒక ర్యాపిడో బాయ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, అది నడుపుతుంటే ఏమనిపిస్తారు, ఇంతే కదా, నడిపి నడిపి పొద్దున్న నైట్కి వచ్చేసరికి తెలుస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇది కూడా అంతే. నాది ఇంకా హార్డ్ వర్క్ చేసి చేసి చేసిన తర్వాత తిని అట్లా తిరుగుదామనే ఉద్దేశం కూడా అనిపించేది.
ఉమ్, హ్మ్.
పడుకుంటే బాగుండు అనిపిస్తుంది. ఏడి ఆడి గుంజేస్తాయి.
హ్మ్.
అప్పుడు బాధ్యతలు తప్పించి ఇంకా ఏం గుర్తురావు, మన ఆరోగ్యం కూడా గుర్తురావు.
హ్మ్.
సరే ఫ్యామిలీ గురించి కష్టపడుతున్నాం కదా, మనకంటూ ఒక ఫ్యామిలీ ఉంది కదా, అట్లా ఆ విధంగా వెళ్ళిపోతున్నా.
హ్మ్. అవును. ఓకే. సూపర్.
దానికి కష్టం విలువ చేస్తే తప్పించి చూస్తే తెలియదు.
హ్మ్.
అది ఎంత చిన్న పని అయినా సరే అది
ఓకే. సో, మొత్తానికి నేర్చేసుకున్నావు 3 ఇయర్స్‌లో మొత్తం.
నేర్చేసుకో 3 ఇయర్స్ నేర్చుకో.
సో, మీ సరౌండ్‌లో ఎక్కడైనా నువ్వే వెళ్తావా?
మనకి ఎట్లుంటుంది అంటే మనం తీసుకొని ఎక్కడం ఉంటుంది.
ఆ!
నా వంతుకు ఒక 10 చెట్లు వస్తాయి, ఆ 10 చెట్లు నేను ఎక్కుంటా అట్లా.
హ్మ్. ఓకే. సో, మరి ఇప్పుడు ఇదంతా బానే ఉంది. ఇన్‌స్టాగ్రామ్‌లోకి ఎలా వచ్చావు? అసలు ఎందుకు చేయాలనిపించింది?
నేను ఫస్ట్ టిక్ టాక్లో చేసిన, టిక్ టాక్ అప్పుడు చేసిన, జస్ట్ మనం తెలిసేసరికి జరిగిపోయింది, టిక్ టాక్ జరిగిపోయింది.
హుహు. అప్పటి నుండే. అయిపోయింది. ఆ! ఆ!
ఇన్స్టాగ్రామ్లో దాని లెక్క ట్రై చేద్దాంలే అని చెట్టు ఎక్కి గాడుపు వస్తుంటే ఒక వీడియో తీసిన. ఫస్ట్ గాడుపు వస్తుంటే ఒక వీడియో తీస్తుంటే అది మంచిగా వైరల్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఓన్ వాయిస్ చేయడం స్టార్ట్ చేసిన.
హ్మ్.
ఒక నా కళ్ళు గురించి ఒక పుష్ప డైలాగ్ చెప్పిన అనుకో, దానికి సింక్ అయ్యేటట్టు, ప్రపంచంలో ఏడ దొరికిన సరికి మన దగ్గర ఉందన్న,
హ్మ్. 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 ఆ! ఆ!
ప్రపంచంలో ఏడ దొరికిన సరికి మన దగ్గర ఉందన్న, ఇది న్యాచురల్ అని పెట్టేసి ఒక వీడియో చేసిన, అది మిలియన్ పోయింది.
హ్మ్. ఓహ్! అంటే కళ్ళు కొన్ని చూపించి అన్నావా?
ఆ తర్వాత కళ్ళకుండా చూపించి అన్న, అది మిలియన్ పోయింది.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఒక వీడియో చేసిన, నా జీవితంలో ఎంజాయ్ చేసిన క్షణాలు ఏళ్ళ మీద లెక్క పెట్టవచ్చు, నేను ఎంజాయ్ చేసిన రోజుల కంటే కష్టపడ్డ రోజులే ఎక్కువ అని ఒక వీడియో చేసిన, అది వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓహ్!
ఇంకోటి చేసిన, సొంత పని ఎంత చిన్నదైనా సరే అది మన సొంత పని, అది 500 వచ్చినా సరే, 1000 రూపాయలు వచ్చినా సరే, 1,00,000 రూపాయలు వచ్చినా సరే నువ్వు ఒక దగ్గర చేయి చాపాల్సిందే.
హ్మ్. ఓకే.
సొంత పని ఎంత చిన్నదైనా మనది, 1,00,000 రూపాయలు వచ్చినా ఒకరిని సార్ అనాలి అనేసి ఒక వీడియో తీసిన నేను, ఎగ్జాక్ట్గా గుర్తులేదు, అది తీసిన, అది మిలియన్ వ్యూస్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
అట్లా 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 రీచ్ వచ్చింది నాకు మంచిగా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మనది ప్రతిదీ ఉన్నాయి. ఇప్పుడు ఎవరైనా సరే ఇన్స్టాగ్రామ్లో ఎట్లుంటుందంటే కొంతమంది వీడియోస్ చూస్తారు, వీడియోస్ సాంగ్స్ చేస్తారు, కొంతమంది యాక్టింగ్ చేస్తారు.
<clears throat> హ్మ్. <clears throat>
మనది వెరైటీగా, మనం రేర్ పీస్, మనం రేర్ చెట్టు మీద ఉంటాయి మరి, రేర్ పీస్ మనం మీదెక్కి చేయడం.
అవును. సో, కొత్తగా ఉండాలి. అందరిలా కాకుండా. ఓకే. ఆ!
కొన్ని రోజుల తర్వాత కిందకి వచ్చి కూడా చేస్తే తీసుకోలే నా ఫాలోవర్స్ వీడియోస్, అక్కడ చూడడం అలవాటు అయిపోయింది నన్ను వాళ్ళకి.
ఆ! <chuckles>
ఆ తర్వాత అక్కడ ఎక్కి చేసేసరికి
హ్మ్. కాదు, ఇప్పుడు అక్కడికెక్కి అంటే ఎక్కడమే పెద్ద కష్టం.
కష్టం.
అలాంటిది ఎక్కి అక్కడ వీడియో తీయాలంటే ఇంచుమించు నువ్వు ఒక 20 మినిట్స్ అయినా అక్కడ ఉండాల్సొస్తదా? 20 మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్, 1 అవరు.
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. 1 అవర్ కూడా ఉన్న రోజు ఉంది నాకు, 1 అవర్.
మరేంటి నీకు కాళ్ళు గట్ట నొప్పెట్టవా ఏంటి?
అది అలవాటు అయిపోతుందన్న. ఇప్పుడు ఇది నీ వరకే ఉంది, సాయంత్రం నుంచి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు 10 మంది గెస్ట్లను ఇంటర్వ్యూ చేయగలుగుతాం.
<clears throat> హ్మ్.
మధ్యలో చాయ్ ఏదో తీసుకొని. నా పని కూడా అంతే, అలవాటైన పని, మనకి నచ్చిన పని, అది ఎంత కష్టమైనా సరే అదొక ప్యాషన్ అంతే.
అంటే ఓకే గాని హ్మ్.
దానికి ఒక పిచ్చి ఉంటుంది అదే.
ఓకే. ఎలా చేస్తావు? మీద పట్టుకొననా ఏమైనా స్టిక్ పెడతావా?
పట్టుకొని నా ఫోన్ పట్టుకొని మామూలుగా, ఇంత స్టిక్కులు ఇక్కులు ఏం లేవు మనకి.
హ్మ్. <chuckles> సో, సెల్ఫీ పట్టుకొని తీసేసుకుంటావు.
అదే తీసేస్తుంటా అంతే.
So, okay. అంటే దాని మీద తీసిన వీడియోలు ఎక్కువగా యాక్సెప్ట్ చేస్తాన్రా?
ఎక్కువ యాక్సెప్ట్ చేసారు, చాలా మంది కనెక్ట్ అయినాయి అన్న.
హ్మ్.
నేను చెప్పాలనుకున్న వీడియోలు ఎట్లుంటాయి అంటే కొంతమంది చెప్పలేరు వాళ్ళ ప్రాబ్లమ్స్, నేను చెప్తా, దాన్ని స్టేటస్ రూపంలో పెట్టుకోవడం స్టార్ట్ చేసారు.
హ్మ్. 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 హ్మ్.
అట్లా నాకు మంచి రీచ్ వచ్చింది.
ఓహో! అలా షేర్‌లు. ఓకే. ఓకే.
అట్లా
సో, అంటే ఇప్పుడు మనం ఏంటంటే ఏదైనా చెప్తున్నప్పుడు చెడు చెప్తే ఎవరైనా ఈజీగా తీసేసుకుంటారేమో గానీ, మంచి చెప్తే మాత్రం చాలా కష్టంగా, ఇబ్బందిగా పడతారు. అండ్ చాలా మాటలొస్తాయన్నమాట.
మంచి క్వశ్చన్ అడిగావు అన్న.
ఆ! సో, నీ దగ్గర
అది ఎట్లా అంటే ఈ రోజులలో మంచి అనేది ఎవరికి అవసరం లేదు, ఓకేనా?
హ్మ్. హ్మ్.
మంచి అనేది అసలు అవసరం లేదు, ఎవరికి ఎక్కదు కూడా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఒక నేను ఇట్లా చెప్పిన అనుకో, అమ్మ ఇలాంటి చాలా తీరా ఎందుకు అనుకుంటారు.
అవును.
అదే చెడు చెప్పిరు అనుకో నవ్వుతారు, లేకపోతే అరే ఇది గలీజ్గా చెప్పిరు అనుకుంటారు.
హ్మ్.
చెడు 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 వైరల్ అయినంత ఈజీగా మంచి కాదన్న.
హ్మ్.
ఇప్పుడు నాతో స్టార్ట్ చేసిన వాళ్ళే నా ఫ్రెండ్స్ ఇన్స్టాగ్రామ్లో, నాకు 50K ఉన్నప్పుడు వాళ్ళకి 10K ఉండే, నాకు 100K ఉన్నప్పుడు వాళ్ళకు 50K ఉండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా నాకు 133K, వాళ్ళకు 150K.
హ్మ్. అబ్బా! అంటే మంచెళ్ళిందా? చెడెళ్ళిందంటావా?
చూడండి చెప్పు, మంచి వెళ్ళిందా చెడు వెళ్ళిందా?
హ్మ్. కనిపిస్తుందింకా.
అదే అట్లా మంచి చెడులు అనేటివి ఎట్లుంటాయి అంటే, మంచి అనేది అవసరం లేదు ఈ రోజులలో మనకి.
హ్మ్. హ్మ్.
అట్లా
సో, కొంతమంది అంటే నీ వీడియోలు చూసి ఏ ఈడు ఇలాగే చెప్తాడులే. వీడియోల కోసం చాలా సోదులు చెప్తారు. బయట ఈళ్ళు ఎందుకిలా ఉంటారు? సో, అంటారు. సో, నీ రియల్ లైఫ్ ఇదేనా?
నాది మీరు దగ్గరకు వచ్చి చూస్తే తెలుస్తుండే అన్న.
హ్మ్.
ఎట్లుంటుంది అంటే కొందరు కెమెరా ముందు ఒకరి మామూలుగా ఇట్లా ఉంటారు, బయట ఒక రకంగా ఉంటారు.
హ్మ్. హ్మ్. ఆ!
అవునా? నాది ఒక్కటే, ఏం లేదు, నేను చేసేవే అవి, నేను చేసే పనే అది, నేను చేసేదే అది.
హ్మ్.
నేను గర్వంగా చెప్పుకుంటా, నేను చేస్తా, నాకు కొత్త బట్టలు ఉన్నాయి, నేను ఈ బట్టలు వేస్తా ఆ బట్టలు వేస్తా అని ఎప్పుడు చెప్పుకోను.
హ్మ్. హ్మ్.
నేను చేసేటివి అవి, నేను ఉండేది అలా.
హ్మ్.
అది నచ్చే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, లేదంటే లేదు.
ఓకే.
నేను మామూలుగా చెప్పి మాత్రం బయట అట్లా ఉంటలేను కదా.
<clears throat>
నాకు ఇంకోటి ఏంటంటే అన్న, నా వీడియోలు అర్థం చేసుకోవాలంటే చెమట విలువ తెలిసి ఉండాలి.
హ్మ్. ఓకే.
పని చేసే కష్టం చేసి ఒక ఇల్లును పోషిస్తుంటే, ఇల్లును పోషించి ఎవ్వరికి ఆశపడకుండా మనం ఇంటిని సాకుతుంటే అప్పుడు అర్థమైపోతాయి నా వీడియో.
హ్మ్. హ్మ్. ఓకే.
ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది, ప్రతి ఒక్క వీడియో కనెక్ట్ అవుతుంది.
హ్మ్.
అట్లా మామూలుగా రోడ్ల మీద తిరిగి అది చేస్తే నా వీడియోలు ఖచ్చితంగా అర్థం కావు.
హ్మ్.
ఎందుకంటే బాధ్యత తెలిసి ఉంటున్న వాళ్ళకే వీడియోలు అర్థమవుతాయి అన్న.
హ్మ్.
సో బాధ్యత గురించి అన్నావు కాబట్టి దాని మీద ఏమైనా ఒక వీడియో చేసావా?
బాధ్యతల గురించా? బాధ్యత, ఇంటి బాధ్యతలు మోసేటోడు ఆనందంగా ఎప్పుడూ ఉండడు. వాడు ఆనందంగా ఉన్న ప్రతిసారి ఏదో ఒక బాధ్యత వాని మీద ఉంటుంది. వాని బాధ్యతలు వాని కొత్త బట్టలు కొనుక్కొని కూడా ఆలోచింపజేస్తాయి. మన బాధ్యతలు కొత్త బట్టలు కొనాలన్నా ఆలోచింపజేస్తాయి. ఎందుకు మనకు?